శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. నిన్న క్షీరాబ్దాదశి పూజలు బాగా చేసుకున్నారా అందరూ? నేనైతే చేసుకోలేకపోయానండి. నిన్న మీతో మాట్లాడాను కదా, తర్వాత బాగా జ్వరంగా అనిపించి పడుకుండిపోయాను నేను. అయితే పడుకుండిపోయాను అన్న విషయంలో ఇవాళ కొంచెం చాలా విషయం ఉంది, అది మీతో పంచుకుందామని చెప్తున్నాను. అందరూ కూడా ఒకసారి ఆలోచిస్తారు, మీకు కూడా అనిపించవచ్చు అని. నేను ఎలాగో కూరలు తరిగి పెట్టడానికి ఒక అమ్మాయి వచ్చి తరిగి పెడుతుంది. ఈ మధ్య ఇలా బాగుండకపోయాక పెట్టుకున్నాను. తను వచ్చి కూరలు తరిగిచ్చిన తర్వాత మెల్లిగా లేచి ఎలాగో కొంచెం పులుసును కూర వండేసాను, వంకాయ కూర ఆనపకాయ పులుసును వండేసి ఇంకా పడుకున్నాను. మా పెద్దబ్బాయి వచ్చాడు ఊరి నుంచి ఈ మధ్య, అదే వాళ్ళ బావమరిది వాళ్ళ పాప పుట్టిన బారసాలు ఉందని వచ్చాడు. వాడున్నాడు ఇంట్లో, ఫంక్షన్ అయిపోయింది. సరే పడుకున్నాను. అలా పడుకున్నదాన్ని పడుకునే ఉన్నాను. వాడు మధ్యలో ఒకసారి ఏం తినవా మమ్మీ, ఏం తినవా అన్నాడు. పన్నెండున్నరకి పన్నెండు పావుతుంటే ఎలాగో లేచి పన్నెండింటికి తింటారు మా నాన్నగారు అన్నం. ఆయనకి ఎలాగో అన్నం పెట్టి వచ్చాను. వచ్చి మళ్ళీ పడుకుండిపోయాను. రెండింటికి మా వారు వచ్చారు కోర్టు నుంచి. అమ్మ లేవలేదు పడుకునే ఉందని చెప్పాడట. చెప్తే వాడు మధ్యలో ఒకసారి ఏదైనా టిఫిన్ బుక్ చేయనా, ఇడ్లీ తింటావా అని అడిగాడు. ఏమో నేను మాట్లాడలేదుట, మగత అలా పడుకునే ఉన్నాను. రెండున్నర పావుతకు మూడు అయ్యాక మా వారు వచ్చి అంతకిత రెండు సార్లు పిలిచారట, నేను పలకలేదుట, బాగా నిద్రలో ఉన్నాను వెళ్ళిపోయారట. బలవంతంగా లేపి కంచంలో కొంచెం అన్నం కలుపుకుని వచ్చేసారు. మెత్తగా కలుపుకొచ్చి కొంచెం పెరుగన్నం తిను, ఇదైనా తిను, నీరసం వస్తుంది నీరసం వస్తుందంటే నేను తినను తినను నాకు వద్దు పడుకుంటాను, ఏంటో అలా పడుకోవాలనే ఉంది, ఏం తినాలని కూడా లేదు, ఆకలి లేదు, టిఫిన్ లేదు తినలేదు, ఏం లేదు, కాఫీ తాగాను పొద్దున్న. బలవంతంగా తినిపించారండి ఆయన. తర్వాత నాకు ఆయన వెళ్ళాక కళ్ళనీళ్ళు వచ్చాయి. చిన్నప్పుడు అప్పుడు పిల్లల్ని విసుక్కున్నారని అలా అని ఏవో మూడు పిల్లలు పిల్లల్ని ఏమన్నా అంటే తల్లికి ఇష్టం ఉండదు కదా. మా వారికి ఎప్పుడు ఆయన వర్క్ వర్క్ వర్క్, చిన్నపిల్లలైన పిల్లలు అల్లరి చేసి ఏం చేసినా ఎక్కువ విసుక్కుంటూ ఉండేవారు. విసుక్కుంటే నాకు కోపం వచ్చేసేది. మీకేం వర్క్ ఉంది, టెన్షన్గా ఉన్నారు, ఇవన్నీ పిల్లలకి తెలుస్తాయా, ఎందుకు అలా విసుక్కుంటారని. ఎప్పుడు మా ఇద్దరికి అదే గొడవ, అది కొని పెట్టారా నాకు, ఇది కొని పెట్టారా అని ఆయనతో నేను ఎప్పుడూ వాదించలేదు. ఎప్పుడు పిల్లలతో ప్రేమగా ఉండాలి, అలా విసుక్కోకూడదు, ఇదే విషయం మీద మా ఇద్దరికి ఎప్పుడు గొడవ అవుతూ ఉండేది. మనసులో కోపంగా కూడా ఉండేది, ఎందుకంత అందరూ వర్క్ చేయట్లేదా, ఈయనే చేస్తున్నారా, అలా విసుక్కుంటారేంటి అని. నిన్న నాకు అనిపించింది, బాధ్యతగా పట్టించుకునేది. పిల్లల మీద అంత ప్రేమ పెట్టుకుంటాం అంటే వాళ్ళకి ప్రేమ లేదు అని కాదు, ఏదో ఇంక పెద్ద అయిపోయాక ఒకలా ఉంటారు. ఈయన పాపం లేపి మరీ పెట్టారు, నేను పడుకుండిపోయానని అని చాలా ఇదనిపించిందండి. భార్యాభర్తల బంధం అంటే అలాంటిది. ఇప్పుడు పిల్లలు అలా ఉండడం లేదు, మన తరంలో అలా ఉండేది. కానీ ఇప్పుడు పిల్లలకు కూడా చెప్తున్నానమ్మా, తొందరపడి విడాకులు అలాంటి ఆలోచనలు చేయొద్దు. ఆ కొత్తగా వచ్చి ఇంకో పెళ్ళి, చిన్నపిల్లలే కదా, అలా ఉండిపోలేరు కదా జీవితాంతం, ఇంకో పెళ్ళో ఏదో చేసుకుంటారు. ఆ వచ్చిన భార్య ఏమైనా ఇంతకన్నా మొదటి భార్య కన్నా గొప్పగా ఉండి మీకు అన్నీ చేస్తుందా, లేకపోతే వచ్చిన భర్త ఇంతకన్నా గొప్పగా ఉండి ఉంటాడా? అందుకని ఎవరు విడాకుల ఆలోచనలు చేసి తొందరపడి ఇగోలకి వెళ్ళిపోయి విడాకులు అవి అనుకోవద్దు. ఎందుకంటే అగ్నిసాక్షిగా చేసుకున్న ఆ పెళ్ళికి పవర్ ఉంటుంది తప్పకుండా, అగ్నిహోత్రుడి దీవెన ఉంటుంది మనకి, ఆ సప్తపదికి దానికి అంత వాల్యూ ఉంటుంది. అందుకనే మన భారతీయ వివాహ బంధం, మన సనాతన ధర్మం అంత గొప్పది. అది ఏవేవో చిన్న చిన్న వాదనలున్నా ఆ మనసులో ఒక రకమైన ఆపేక్ష భార్య మీద భర్తకి, భర్త మీద భార్యకి అలా ఉంటాయి అంతే. ఆ గొడవలు చికాకులు అవన్నీ పై పైనే. అందుకని పిల్లలు ఎవ్వరు, యువత ఎవ్వరూ ఆ విషయాన్ని మర్చిపోకండి. మీకు కూడా సాంప్రదాయబద్ధంగానే వివాహం జరిగి ఉంటుంది కదా, మీకు కూడా ఆ పవర్ తప్పకుండా ఉంటుంది. కాకపోతే ఈ మధ్య వెధవ వీడియోలు వచ్చేసి సరిగ్గా ముహూర్తం కూడా దాటిపోతుంది. వాళ్ళు ఇలా చూడండి, పైకి చూడండి, కిందకి చూడండి అనడంతో. అలా కాకుండా కరెక్ట్ అదే ముహూర్తానికి వాళ్ళు చెప్పిన దానికి జీలకర్ర బెల్లం పెట్టి సుముహూర్తానికి అన్నీ ఇదిగా జరిగితే దానికి తప్పకుండా పవర్ ఉంటుందండి. అందుకని ఎవ్వరూ విడాకుల ఆలోచనలకు వెళ్ళొద్దు. వచ్చిన వాళ్ళతో ఇంతకన్నా గొప్పగా ఏమీ ఉండదు చెప్తున్నాను. ఇంకా మన తరం వాళ్ళకంటారా, ఇలా జరిగింది నిన్న, భార్యాభర్తల బంధం ఎలా అయినా గొప్పది కదా అని అనిపించింది నాకు. తర్వాత ఇంకా ఆయన పనిలో ఆయన పడిపోయారు. ఇదిగా ఉన్నాడు. సాయంత్రం మాత్రం మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. అయితే బ్లడ్ లెవెల్స్ ఇంకా అస్సలు పెరగలేదు, బాగా బీట్రూట్ జ్యూసు, క్యారెట్ జ్యూసు అవి కూడా తాగండి అని చెప్పారు. కానీ నాకు అవేమో సాయించవు. సరే కూరగా వండుకుందాము అని బీట్రూట్ అవి కట్ చేసి పెట్టమన్నాను అమ్మాయి కూరలు తరగడానికి వస్తే. దానిమ్మ ఒకటి తింటున్నాను. కొంచెం టైం పడుతుంది కదా, కనీసం మూడు నెలలైనా మందులు వాడి చక్కగా అన్నీ నట్స్ అవి కూడా తినండి అని చెప్పారు, చేస్తున్నాను. ఇది సంగతి అండి. నేను ఆ పూజ చే ఎప్పుడు పూజ అలా చేసుకోకపోవడం అన్నది లేదు, ఈ మధ్య అలా అవుతోంది. అయ్యో పూజకి ఆటంకం వచ్చింది కదా అని చాలా బాధ అనిపించింది. సరే మరి ఏం చేస్తాం, మా ఈయన అదే అన్నారు, నువ్వు ఎప్పుడు ఎంత బాగుండపోయినా ఏ నిత్య దీపారాధన కానీ ఎప్పుడూ ఏది మానలేదు కదా, నీ ఓపిక సంగతి అది భగవంతుడికి తెలుసు, ఏముంటుంది అలా ఏం ఉండదు అని ఏదో చెప్పారు. కానీ నాకు అంత సాటిస్ఫాక్షన్గా అనిపించలేదు, ఏదో మనసులో బాధగా అనిపించింది. ఇంత బాగుండపోయినా స్నానం చేసి వచ్చి కూర్చుని మీతో ఎందుకు మాట్లాడుతున్నా, వీడియో ఎందుకు చేయడం, బాగుండపోతే అనుకోవచ్చు కొంతమంది. మీతో ఇప్పుడు మాట్లాడతాను నేను, మీరు ఏదో కామెంట్ రూపంలో మీ అభిప్రాయం చెప్తారు, నేను మళ్ళీ మీకు జవాబిస్తాను. అది ఒక నాకు డైవర్షన్లా ఉంటుంది. ఎందుకంటే ఒక రకమైన అయ్యో ఇంట్లోనే ఉంటున్నాం, వంటే కాదు ఈ ఏజ్లో ఏం చేయగలం అన్న తరుణంలో ఈ యూట్యూబ్ అన్నది నాకు చాయిస్లో దొరికింది. దీని మీద డబ్బులు రావడం రాకపోవడం అన్నది వేరే విషయం, అది మనం చేసి మన వీడియోస్ అవి వైరల్ అయితే వస్తాయి. తర్వాత మీతో ఒక బాండింగ్ కూడా నాకు ఏర్పడింది కదా. ఎందుకంటే మీరు అందరూ రెగ్యులర్గా చేస్తారు, ఎప్పుడో అప్పుడు చేయడం అలా కాదు. కొంతమంది ఉన్నారు నాకు, వాళ్ళు రెగ్యులర్గా నాకు చేస్తారు కామెంట్. వాళ్ళతో ఒక నాకైనా ఒక రకమైన ఫ్రెండ్షిప్ ఏర్పడినట్టు అయ్యి వాళ్ళతో మాట్లాడినట్టుగా ఉంటుందన్నమాట. నా బాధ కానీ నేను ఏదైనా చెప్పదలుచుకున్న ఒపీనియన్ కానీ వాళ్ళకి చెప్పినట్టు షేర్ చేసుకున్నట్టు ఉంటుంది. అందుకని ఎంత బాగుండిపోయినా ఒకసారి చేసి మళ్ళీ పడుకోవడం అలా చేస్తున్నాను ఈ మధ్య. ఇది సంగతి అండి ఈరోజు నేను చెప్పే విషయం. అది వివాహ బంధానికి చాలా ఇది ఉంటుంది. అంటే నేను ఏదో ఆయన పెట్టారని కాదు, చాలామంది ఇంకా ప్రేమగా ఉండొచ్చు. కొంతమందికి ప్రేమన్నా పైకి తేలరు, లోపల ఉంటుంది. పిల్లల కన్నా అన్నిటికన్నా భార్యాభర్తలే ఒకళ్ళకొకళ్ళు. కానీ మన ఆడవాళ్ళకి ఎక్కువ పిల్లల మీద ప్రేమ ఉంటుంది. కానీ చివరికి ఎప్పుడూ బాధ్యతకి ప్రేమకి కట్టుబడేది భార్యాభర్తే. ఇది నేను చెప్పే విషయం. పిల్లలు కూడా మీరు కూడా ఆ విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోండి. ఎప్పుడు మీకు మీరే, ఎవరూ కాదు, తల్లిదండ్రి కాదు, అత్త మామ కాదు, భార్యకు భర్త, భర్తకు భార్య, మీకు మీరే ఎక్కువ ఇది. ఇదండి ఈరోజు నేను చెప్పే విషయం. మీ అందరి అభిప్రాయాలు కూడా కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. మీ అందరితో కూడా నేను మాట్లాడతాను. రఘువీర్ కుమార్ అని పేరుతో, అంటే ఆవిడ హస్బెండ్ పేరేమో అది, ఒకళ్ళు ఆవిడ నాకు ఎప్పుడు రెగ్యులర్గా కామెంట్ చేసేవారండి. వంటల గురించి అయితే మేము ఇలాగే వండుతామనేవారు, ఏవైనా విషయాలు చెప్తే అవునని చెప్పేవారు. చాలా చక్కగా మెసేజ్ చేసేవారు వాళ్ళ ఆవిడ అభిప్రాయం ఏంటో.
అలాంటి మధ్య చాలా రోజుల నుంచి ఒక రెండు నెలలు అయిపోతుందేమో ఆవిడ దగ్గర నుంచి ఎటువంటి మెసేజ్లు రావట్లేదు. ఎలా ఉన్నారో ఏంటో అని చాలా ఆలోచించాను. ఎక్కడున్నా బాగుండాలి, నాకు కామెంట్ చేసినా చేయకపోయినా పర్వాలేదు కానీ వాళ్ళు సుఖంగా ఉండాలి అని కోరుకున్నాను. ఇది విషయం అండి. ఈరోజు నేను చెప్పిన టాపిక్ మీద, భార్యాభర్తల బంధం మీద మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేసేయండి. మాట్లాడుకుందాం మరి. ఉంటాను మరి, మీ స్నేహితురాలు విజయ పన్నాల.